Hi hello friends, so ఈరోజు ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే సో VRO VLO గురించి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఈ న్యూస్లో వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే విఎల్ఓ పోస్టులకు పదకొండు వేల దరఖాస్తులు అనేసి రావడం జరిగింది కదా. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, సర్వేయర్ ఉద్యోగాలకు రెండు వేల ఆరు వందల అర్జీలు అనేసి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ అసలు ఏంటిది ఈ VRO VLO అంటే ఈ రెండు ఒకటే అండి. అయితే దీంట్లో ఎవరైతే పాత వాళ్ళు ఎవరైతే VRO వాళ్ళు ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఈ పోస్టులకి రావడం జరిగింది. అంటే ప్రభుత్వము ఎప్పటి నుంచో రీసెంట్గా సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తాం VRO పోస్టులని, అదేవిధంగా సర్వేయర్ పోస్టులు వెయ్యి ఉన్నాయి వాళ్ళు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామనేసి కొంతవరకు టాక్ వచ్చింది కదా. సో ఈ రోజుతో ఆ టాక్ అనేది మనకు క్లారిఫికేషన్ వచ్చిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తము పదకొండు వేల దరఖాస్తులు రావడం జరిగింది. ఎవరు ఈ దరఖాస్తులు చేశారు అంటే పాత వాళ్ళు చేసుకున్నారు. అంటే ఇప్పుడు కొత్త వాళ్ళకు ఎటువంటి దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. సో ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ వీళ్ళు కనుక ఎవరైతే పాత వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు ఈ దరఖాస్తు కనుక చేసుకోపోక మిగిలి ఉంటే అదే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ యొక్క మళ్ళీ అప్లికేషన్ ఇచ్చి మళ్ళీ కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అట్లా జరగలేదు. ఇప్పుడు ఏం జరిగింది స్వామి అంటే గ్రామస్థాయి అధికారుల పోస్టులకు శనివారం సాయంత్రం పదకొండు వేల దరఖాస్తులు అందినట్లు తెలిసింది. సో వీటితో పాటు సర్వేయర్ పోస్టులకు కూడా రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు దరఖాస్తులు దాఖలైనట్లు సమాచారం. అంటే గ్రామ వ్యవస్థ పునరుద్ధరణ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓ ఆఫీసర్ను నియమించాలనేసి, విలేజ్ లెవెల్ ఆఫీసర్ను నియమించాలనేసి నిర్ణయించుకుంది అనమాట. వీటి భర్తీలో భాగంగా గతంలో VRO విఆర్ఏలా పనిచేస్తూ ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఆన్లైన్లోని దరఖాస్తులను ఆహ్వానించగా శనివారం మనకు వీళ్ళు గడువుతో మరో వెయ్యి మంది సర్వేయర్ల నియామకాన్ని దరఖాస్తుల నుంచి దరఖాస్తు కోరగా ఇక్కడ ఆసక్తి చూపారు. అంటే ఇవి ఎవరైతే డిగ్రీ అండ్ ఇంటర్లో మ్యాథ్స్ అనేసి ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెట్టారో, సో ఎవరై ఎవరైనా సరే డి డిగ్రీ అండ్ ఇంటర్లో మ్యాథ్స్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకున్నట్లు ఇచ్చి వాళ్ళకు వాళ్ళ నుంచి గూగుల్ ఫామ్ ద్వారా ఎవరైతే పాత ఉన్న వాళ్ళు ఉన్నారో VRO వాళ్ళు వాళ్ళ నుంచి అప్లికేషన్ కోరారు. అంటే ఇక్కడ ఎక్కడ కూడా కొత్త వాళ్ళ నుంచి అప్లికేషన్ రాలేదండి. సో నెక్స్ట్ సీనియారిటీపై చర్చ రావడం జరిగింది. అంటే సీనియారిటీ ఈ రెవెన్యూ వ్యవస్థ రద్దు చేసిన గత ప్రభుత్వం VRO జూనియర్ అసిస్టెంట్లు గాను, విఆర్ఏలను జూనియర్ అసిస్టెంట్ నుంచి అటెండర్ల వరకు వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. అయితే ఈ ప్రక్రియ తమ సీనియారిటీని పట్టించుకోలేదని వారు అసంతృప్తిలో ఉన్నారు. అయితే వారిలో సుదీర్ఘ అనుభవం వారికి విఎల్ఓనే నియమించేందుకు ప్రభుత్వం అవకాశం ఇస్తుందనేసి ఇవ్వడం జరిగింది. ఈ పేపర్లో కనుక మనం చూసుకున్నట్లయితే దీంట్లో మనకు మోస్ట్గా ఇంపార్టెంట్గా మనకు ఏం కనబడుతుందంటే ఇక్కడ VRO VLO అనేది కొత్త నోటిఫికేషన్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ ఎప్పుడు ఉంటుంది, ఒకవేళ ఎప్పుడు ఉంటుంది అంటే ఈ పాత వాళ్ళు ఎవరైతే VRO విఆర్ VLO అనేసి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పోస్టులకి తక్కువ మంది అప్లై అప్లై చేసుకుంటే, అంటే దాదాపు మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయి, పదివేల తొమ్మిది ఐదు వందల తొంభై ఐదు ఖాళీలు ఉన్నాయండి. ఈ పదివేల ఐదు వందల తొంభై ఐదులో పాతవారు కనుక ఈ పదివేల ఐదు వందల తొంభై ఐదులో సరిపడా లేనట్లయితే, తక్కువగా మిగిలినట్లయితే అప్పుడు కొత్త వారి నుంచి కోరుతారు. ఒకవేళ అట్లా ఉంటే అట్లా కోరుతారు అనమాట. ఇప్పుడైతే దాదాపు పదకొండు వేలు వచ్చారనేసి ఇవ్వడం జరిగింది కదా న్యూస్ పేపర్లో. సో అటువంటి రాకపోవచ్చు బహుశా. నెక్స్ట్ సర్వేయర్లు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక సర్వేయర్లు ఇక్కడ ఎంత ఉన్నాయి, రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు మనకు అప్లికేషన్ రావడం జరిగింది. అంటే మొత్తం వెయ్యికి రెండు వేల ఆరు వందలు అంటే దాదాపు ఇది కూడా ఉండకపోవచ్చు అనేది ఒక భావన. ఓకేనా అండి. ఇక్కడ కొత్త వాళ్ళకి ఎటువంటి అప్లికేషన్ లేదు, పాత వారిని నియమించారు. ఇంకో డౌట్ ఏంటిదంటే ఇప్పుడు ఈ పాత వాళ్ళు వచ్చేసి కొత్త వా ఈ VRO VLO జాయిన్ అయ్యారు కదా, ఈ పాత వాళ్ళలో వేకెన్సీస్ ఉంటుంది కదా, మరి ఆ పోస్టులు ఉంటాయా అంటే ఇప్పుడు పాత వారు వాళ్ళు ఏం చేశారు, జూనియర్ అసిస్టెంట్ అలాంటివి చేశారు. ఇప్పుడు కొత్తగా మనకు గ్రూప్ ఫోర్గా గ్రూప్ ఫోర్ ద్వారా దాదాపు ఎన్ని పోస్టులు అండి నియామకం చేసింది, ఎయిట్ థౌజండ్ పోస్టులు నియామకం చేశారు. అంటే ఏదైతే ప పాతవారు పోయారో వాళ్ళ స్థానంలో ఈ గ్రూప్ ఫోర్ అభ్యర్థి కొత్త రిక్రూట్మెంట్ వాళ్ళు దాంట్లో అడ్జస్ట్ చేస్తామని అడ్జస్ట్ చేస్తారు. సో దానివల్ల మళ్ళీ వేకెన్సీస్ ఉండకపోవచ్చు. ఓకేనా ఓకేనా అట్లా సర్దుబాటు చేస్తారు అనేసి ఒక ఇదండి నా అభిప్రాయం అది. సో మొత్తానికి అయితే ఇప్పుడు కొత్త వారికి అయితే అవకాశం వచ్చేటట్టు ఏం కనబడట్లేదు ఈ యొక్క న్యూస్ ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే. ఇన్ కేస్ ఆఫ్ మిగిలితే కనుక డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందనేసి అనుకుంటున్నాం. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి ఈ VLO మరియు VRO పోస్టులకు సంబంధించినటువంటి ఒక న్యూస్ అండి. ఇంకొకటి ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ ద్వారా నెక్స్ట్ మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పటి నుంచి రావచ్చు సార్ అంటున్నారు. సో యాక్చువల్గా మనకు ఎస్సీ వర్గీకరణ అనేసి జరుగుతుంది కదా, ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత ఈ యొక్క టీఎస్పిఎస్సి చైర్మన్ ఏం చెప్తున్నారు సార్ అంటే వాళ్ళు యూపీఎస్సి లెవెల్లో వాళ్ళు ఈ యొక్క ప పనితీరు ఉంటుంది టీఎస్పిఎస్సి, సో అట్లా తీర్చిదిద్దుతాము కాబట్టి మేము అన్నీ కూడా పకడ్బందీగా నిర్వహిస్తున్నాము, మీరు విద్యార్థులు మాపై నమ్మకం ఉండి మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండి అనేసి కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది సార్. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఎప్పటి నుంచి ఉండొచ్చు సార్ అంటే మనకు నోటిఫికేషన్ వచ్చేసి జనవరి తర్వాత మేబీ ఫిబ్రవరి టు మార్చ్లో కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా అండి? సో ఫిబ్రవరి మార్చ్లో నోటిఫికేషన్ వస్తాయి. తర్వాత వన్ మంత్లో మీకు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి అప్లికేషన్ టైం ఇస్తారు. తర్వాత ఫ మినిమం ఫార్టీ డేస్ ఇచ్చి మీకు టైం ఇచ్చి ప్రిపరేషన్ టైం ఇస్తారు. తర్వాత ఎగ్జామ్ పెడతారు. తర్వాత రిక్రూట్మెంట్ అట్లా సాగుతుంది అనమాట. దాంట్లోనే పోస్టులు కనుక చూస్తున్నట్లయితే గ్రూప్స్లో group one, group two, group three and forest beat officer, తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్, డిఎస్సి. సో ఇలాంటి పెద్ద పెద్ద నోటిఫికేషన్లు ఉన్నాయండి. సో మీరు ప్రిపరేషన్ అయితే కంటిన్యూగా ఉంచనుకోండి. ఎందుకంటే ఈ తెలంగాణలో వచ్చేటటువంటి భారీ నోటిఫికేషన్ ఏంటిది అంటే ఇప్పుడు వచ్చేటటువంటి జాబ్ క్యాలెండరే. సో ఖచ్చితంగా అది టైంకు నిర్వహిస్తారనేసి చెప్పడం జరిగింది. సో నిర్వహిస్తారు కూడా. సో మనం కూడా నమ్మకం ఉండి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends. Thank you one and all.